అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నేను ఈ వీడియోలో సుమతీ శతకంలోని పదకొండు నుండి ఇరవై పద్యాలను మీకు వివరించబోతున్నాను. అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు మోహరమునంతా నెక్కినన్ పారని గుర్రము గ్రక్కున విడువంగవలయున్ కదరా సుమతి. అక్కరకు రాని చుట్టము మృక్కిన వరమీని వేల్పు మోహరమునన్ తానెక్కినన్ పారని గుర్రము గ్రక్కున విడువంగవలయున్ కదరా సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, అవసరమునకు మనకు సహాయపడని చుట్టమును, ఎంత ప్రార్థించినను కోరిన కోరికలు నెరవేర్చని దేవుడిని, యుద్ధములో తాను ఎక్కినా ముందుకు వేగంగా పరుగెత్తలేని గుర్రమును తక్షణమే విడిచిపెట్టాలని భావము. ఆ కొన్న కూడె అమృతము తాన్ కొందక ఇచ్చువాడే దాత దరిద్రిన్ సోకూర్చువాడే మనుజుడు తేకువగలవాడే వంశతిలకుండు సుమతి. ఆ కొన్న కూడె అమృతము తాన్ కొందక ఇచ్చువాడే దాత దరిద్రిన్ సోకూర్చువాడే మనుజుడు తేకువగలవాడే వంశతిలకుండు సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, ఆకలితో ఉన్నప్పుడు తాను తినే భోజనం అమృతముతో సమానం. విసుగు చెందకుండా ఆపదలలో ఉన్న వాళ్లకు తగినంత సహాయం చేసేవాడే నిజమైన దాత. కష్ట నష్టాలు వచ్చినను సహనంతో భరించేవాడే మానవుడు. ధైర్యము, ఉత్సాహము, శాంత స్వభావము కలవాడే వంశాన్ని అభివృద్ధి చేసిన వాడవుతాడు అని భావము. ఎప్పుడు సంపద కలిగినా అప్పుడు బంధువులు ఒత్తురది ఎట్లన్నన్ దెప్పలుగన్ చెరువు నిండినన్ కప్పలు పదివేలు చేరున్ కదరా సుమతి. ఎప్పుడు సంపద కలిగినా అప్పుడు బంధువులు వత్తు రది ఎట్లన్నన్ దెప్పలుగన్ చెరువు నిండినన్ కప్పలు పదివేలు చేరున్ కదరా సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, వర్షాలు బాగా పడి చెరువులన్నీ నీటితో నిండినప్పుడు కప్పలన్నీ ఒకేసారి ఎలా వచ్చి చేరుకుంటాయో అదేవిధంగా మనకు భోగభాగ్యాలు కలిగినప్పుడు ఎక్కడెక్కడో ఉన్న దూరపు చుట్టాలందరూ కూడా మన చెంతకు వచ్చి చేరుతారని భావము. బలవంతుండ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేతంచిక్కి చావదె సుమతి. బలవంతుండ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేతంచిక్కి చావదె సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, బలవంతుడననే పొగరుతో గర్వంతో చాలామందితో విరోధాన్ని తెచ్చుకోకూడదు. అది ఎప్పటికీ మంచిది కాదు. ఎందుకంటే ఎంతో శక్తివంతమైన పాము అతి చిన్నవైన చలిచీమల చేత చిక్కుకొని చనిపోవును కదా అని భావము. వినందగు ఎవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజమున్ తెలిసిన మనుజుండే పో నీతిపరుండు మహిలో సుమతి. వినందగు ఎవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజమున్ తెలిసిన మనుజుండే పో నీతిపరుండు మహిలో సుమతి.
ఓ మంచి బుద్ధి కలవాడా, ఈ ప్రపంచములో ఎవ్వరు చెప్పినా వినవచ్చును. కానీ వినిన వెంటనే తొందరపడి ఎటువంటి ఆలోచన చేయకుండా నిర్ణయాలు తీసుకోకూడదు. నిజానిజాలు విచారణ చేసి తెలుసుకొని ప్రవర్తించేవాడే ఈ భూమండలములో నిజమైన నీతివంతుడని భావము. శుభములు నొందని చదువును అభినయమును రాగరసము అందని పాటల్ గుబగుబలు లేని కూటమి సభమెచ్చని మాటలెల్లన్ చప్పన సుమతి. శుభములు నొందని చదువును అభినయమును రాగరసము అందని పాటల్ గుబగుబలు లేని కూటమి సభమెచ్చని మాటలెల్లన్ చప్పన సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, మంగళకరములైన కార్యములను పొందని విద్యయును, హస్త విన్యాసాదులతో కూడని నటనను, మధురమైన సంగీత సారస్వతములు లేని పాటలను, సందడులు లేని కలయికను, సభలయందు మెచ్చుకొనని మాటలును రుచి లేనివి అనగా సారము లేనివని భావము. లావుగలవాని కంటెను భావింపగ నీతి పరుండు బలవంతుండౌ గ్రావంబంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. లావుగలవాని కంటెను భావింపగ నీతి పరుండు బలవంతుండౌ గ్రావంబంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, ఈ జగత్తునందు శారీరక బలమున్నవాడి కంటే బుద్ధి బలము కలవాడు బలవంతుడని భావించాలి. అదెట్లనగా చాలా చిన్నవాడైన మావటివాడు పర్వతములాంటి ఏనుగును అదుపు చేసి దానిపైకి అధిరోహించుచున్నాడు కదా. కావున శారీరక బలము కలవాని కంటే బుద్ధి బలము కలవాడే నిజమైన బలవంతుడని భావము.
కులకాంతతోడ ఎప్పుడు కలహింపకు, ఒట్టి తప్పు గటియింపకు మీ కలకంటి కంట కన్నీరొలికినా సిరియింట నుండ వల్లదు సుమతి. కులకాంతతోడ ఎప్పుడు కలహింపకు, ఒట్టి తప్పు గటియింపకు మీ కలకంటి కంట కన్నీరొలికినా సిరియింట నుండ వల్లదు సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, చీటికి మాటికి భార్యతో ఎప్పుడూ తగువులాడవద్దు. లేని నేరములను తప్పులను ఆమెపై ఆపాదించవద్దు. ఒక ఉత్తమ ఇల్లాలి యొక్క కంటనీరు క్రింద పడినచో ఆ ఇంటి నుండి సంపద వైదొలగిపోవును. అనగా ఐశ్వర్యములు సౌఖ్యములు తొలగిపోయి ఆ ఇంట దారిద్ర్యము సంభవించునని భావము. ఉపకారికి నుపకారము విపరీతము కాదు చేయ వివరింపంగా, అపకారికి ఉపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. ఉపకారికి నుపకారము విపరీతము కాదు చేయ వివరింపంగా, అపకారికి ఉపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, మేలు చేసిన వారికి తిరిగి మేలు చేయుట గొప్ప విశేషము కాదు. అపకారం చేసిన వారికి వాని తప్పులను ఎంచకుండా మంచి హృదయముతో సమయోచితంగా ఉపకారమును చేయువాడే నేర్పరి అని భావము. తన వారు లేని చోటను జనవించుకలేని చోట జగడము చోటన్ అనుమానమైన చోటను మనుజున కుండిలువంతగదు మహిలో సుమతి. తన వారు లేని చోటను జనవించుకలేని చోట జగడము చోటన్ అనుమానమైన చోటను మనుజునకు నిలువంతగదు మహిలో సుమతి.
ఓ మంచి బుద్ధి కలవాడా, తనకు ఆప్తులు, బంధువులు, స్నేహితులు లేని ప్రదేశమునందు, తనకు పరిచయము లేని ప్రదేశమునందు, తనకు తగవులు వచ్చిన ప్రదేశమునందు, తనకు అవమానము జరిగిన ప్రదేశమునందు, తన యందు విశ్వాసము లేని ప్రదేశమునందు మానవుడు ఒక్క క్షణము కూడా ఉండకూడదు అని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.